ఎస్సీ వర్గీకరణ చట్టానికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వానికి బుధవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణ చట్టానికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వానికి బుధవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం దోస్తు ద్వారా జరుగుతున్న ప్రవేశాల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని పేర్కొంది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవాలు చేస్తూ మాల మహానాడు తరపున అధ్యక్షుడు జి చెన్నయ్య, షెడ్యూల్ కులాల ఐక్యవేదిక తరపున ఉపాధ్యక్షుడు గడ్డం శంకర్లు దాఖలు చేసిన పిటిషన్లపై జస్టిస్ పుల్లా కార్తీక్, జస్టిస్ నందికొండ నర్సంగ్రాపురాలతో కూడిన వేసవి సెలవుల ప్రత్యేక ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపున పలువురు సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఎస్సీ వర్గీకరణ చట్టంతో పాటు దాని అమలుకు ప్రభుత్వం జారీ చేసిన జీవో 33, జీవో 9, 10, 99ల అమలును నిలిపివేయాలని కోరారు. ఈ పిటిషన్లో గత వారం విచారణకు రాగా కౌంటర్ దాఖలు చేస్తామని అడ్వకేట్ జనరల్ హామీ ఇచ్చారన్నారు. ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు లేవన్నారు. ప్రస్తుతం డిగ్రీ ప్రవేశాలకు దోస్త్ మొదటి దశ కొనసాగుతుందని తెలిపారు. అడ్మిషన్లో ఎస్సీ వర్గీకరణ అమలు కాకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. కనీసం సీట్ల కేటాయింపు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. చట్టాన్ని సవాలు చేసినప్పుడు కోర్టులు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయరాదంటూ సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో తేల్చి చెప్పిందన్నారు. ప్రవేశాల ప్రక్రియ యూనివర్సిటీల పరిధిలోనిదని, అకాడమిక్ షెడ్యూల్ ప్రకారం కొనసాగుతుందని, అందులో ప్రభుత్వం జోక్యం చేసుకోదని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. గతంలోనూ ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం చేసి నివేదిక సమర్పించడానికి ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ను సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ను సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే కోర్టు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేదు అని వివరించారు. వాదనలను విన్న ధర్మాసనం సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను జూన్ 10వ తేదీకి వాయిదా వేసింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.